తిని. బ్రహ్మాండమైన పోరాటం. దేవునితోనా? కాదు, దెయ్యంతో. దెయ్యంతో నేను మంచి పోరాటము పోరాడి తిని. అసలు నీకు దెయ్యంతో నీకు పోరాటం ఉందా? దెయ్యంతో పోరాడుతున్నావా? దేవుని కోసం బ్రతకాలనుకునే నీవు దేవుని కోసం ఏ ఆటంకం లేకుండానే దేవుని కోసం నువ్వు వస్తున్నావా? దేవుని కోసం చెయ్యాలనుకునేటప్పుడు సైతాన్ని ఎన్ని శోధించినా నువ్వు దాని శోధనలకు నిలబడిపోతున్నావా? దేవుని కోసం చెయ్యాలనుకునేటప్పుడు సైతాన్ని ఎన్ని శోధించినా నువ్వు దాని శోధనలకు నిలబడిపోతున్నావా? పౌలు గారు అంటున్నారు, మంచి పోరాటము పోరాడితిని, నా పరుగు కడముట్టించితిని. అబ్బా, పరిగెత్తానండి, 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 నా పరుగు కడముట్టించితిని. అంటే మానవ జీవితంతో దెయ్యం పరిగెడుతుంది, మనుషులతో దెయ్యం ఎప్పుడు పరిగెడుతుంది. నువ్వు వెళుతుంటే నీతోనే వస్తుంది, నువ్వు వెళుతుంటే నీ ముందరకే వచ్చేస్తుంది. అందుకే యేసుక్రీస్తు వారు సాతానా విన వెనుకకు పొమ్ము. నీతో ముందుకు వచ్చేయాలనుకుంటుంది, నీతో పరిగెత్తాలనుకుంటుంది, నిన్ను దెబ్బతీసేయాలనుకుంటుంది, నిన్ను దేవుని దగ్గర రాకుండా చేసేయాలనుకుంటుంది దెయ్యం అండి ఇది. పౌలు గారు మంచి పోరాటము పోరాడారట. అతని పరుగు కడముట్టించితిని. నా పరుగు నిజంగా నేను కడముట్టించాను. లాస్ట్ వరకు నేను పరిగెట్టాను. లాస్ట్ కూడా వాడు నాతో పరిగెట్టి నన్ను భ్రష్టుడిగా చేసేయాలేమో అని అనుకున్నాను, కానీ నా శరీరము నలగొట్టి నేను లోపరుచుకున్నాను. అంటే దేవుని కోసం నువ్వు బ్రతకాలనుకునేటప్పుడు దెయ్యం నీ దగ్గరికి వచ్చి ఎన్ని విధాలుగా నిన్ను శోధిస్తుంది. అది నీతో ఎప్పుడు పరిగెడుతుంది. నువ్వు ఎక్కడికి వెళితే అక్కడ నీతో, నువ్వు ఏ దేశం వెళితే ఆ దేశంలో. నిజమండి, నేను దుబాయ్ వెళ్ళాను, అక్కడ దెయ్యం ఉంది. నువ్వు ఎక్కడ నువ్వు ఎక్కడికి వెళ్ళు, ఏ దేశంలో లేదు చెప్పు నువ్వు. చూసారా దెయ్యం? దెయ్యం లేని చోటు ఏదండి? దెయ్యం అండి ఎక్కడికి వెళ్ళినా అది ఉంటుంది. దానితో నువ్వు పోరాటం చేసి నువ్వు దానిని ఓడించి విజయోత్సవంతో ఊరేగింపబడాలి దేవుని చేత. దానితో నువ్వు పోరాటం చేసి నువ్వు దానిని ఓడించి విజయోత్సవంతో ఊరేగింపబడాలి దేవుని చేత. అందుకే పౌలు గారు అంటున్న, నా పరుగు కడముట్టించితని. అబ్బా, వచ్చేసానండి, గమ్యానికి చేరిపోయానండి. సముద్రంలో ఉన్నటువంటి వ్యక్తి ఒక గమ్యానికి వచ్చి ఆ ఒడ్డుకు వచ్చేసాడంటే అనిపిస్తుందండి, బా బాబోయ్ చాలా కష్టం అండి బాబు, నేను చచ్చిపోతానేమో, నేను మునిగిపోతానేమో, ఏ విధంగా అయిపోతానేమో అనుకున్నాను. కానీ నా పరుగు కడముట్టించితని అంటే ప్రియమైన దేవుని పిల్లరా, లోకంలో ఎన్నో పరుగు పందాలు మీ అందరికీ తెలుసు.